పచ్చడి అయితే రెడీ అయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, హాయ్. ఈరోజు అయితే వచ్చేసి టమాటా చట్నీ. అప్పటికప్పుడే 2-3 టమాటాలు ఉన్నా కానీ చట్నీ పెట్టుకోవచ్చు. ఇంట్లో ఏ కూరగాయలు లేకపోయినప్పుడు టమాటా చట్నీ ఈజీగా పెట్టుకోవచ్చు. టమాటాలను అయితే కాస్త మెత్తగా ఉడికించుకొని వాటిని అయితే చల్లారాక మిక్సీలో అయితే వేసాను. ఆ టమాటా ముక్కలతో పాటు మనం నానబెట్టుకున్న చింతపండు రిబ్బలు వేసాను. అలాగే కాస్త ఒక 7-8 వెల్లుల్లి రిబ్బలు, నూరుకున్న జీలకర్ర మెంతుల పొడి అయితే వేసి, అలాగే కొద్దిగా సరిపోయే కారం అయితే వేసాను. అందులోకి అయితే ఉప్పు అయితే వేసాను. వీటిని అయితే మిక్సీ పట్టుకున్నాను ఈ విధంగా. అదే కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే పోసాను. అందులో కాస్త జీలకర్ర, కరివేపాకు, ఒక 10-15 వెల్లుల్లి రిబ్బలు అయితే వేసుకున్నాను. వెల్లుల్లి రిబ్బలు కాస్త పచ్చివాసన పోయేదాకా ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆ టమాటా ముద్దను ఈ నూనెలో అయితే వేసి కలుపుతున్నాను. చూడండి, ఆయిల్ అనేది ఏ చట్నీలోకైనా ఆయిల్ అనేది కాస్త ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. అప్పటికప్పుడు 5 నిమిషాల్లో చేసుకునే పచ్చడి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.